హలో అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో టేస్టీగా కొబ్బరి చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కొబ్బరి చట్నీ అన్నంలోకి బాగుంటుంది, అలాగే టిఫిన్స్లో కూడా బాగుంటుందండి. మరి టేస్ట్ అయినటువంటి పచ్చి కొబ్బరితోటి ఈ చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఓకే అండి, ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పుని, ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాలను కూడా వేసుకొని ఇవి కొంచెం చిటపటమంటూ దూరగా వేయించుకున్న తర్వాత నేను వచ్చేసి ఒక 10 వరకు పచ్చిమిర్చిని వేస్తున్నాను. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకుని ఇవి కూడా కొంచెం దూరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ వరకు సన్నగా ఇలాగ పల్చటి ముక్కలుగా కట్ చేసినటువంటి కొబ్బరిని కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే 2-3 వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకోండి. అలాగే చిన్న గోలీ సైజ్ అంతా చింతపండుని కూడా వేసుకోండి. పావు స్పూన్ అంతా పసుపుని కూడా వేసుకొని మరొక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకుని ఈ ప్యాన్ని కిందకి దింపుకొని వీటన్నిటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఓకే అండి, ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వీటన్నిటి మిక్సీ జార్లోనికి అయితే వేసేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోనే రుచికి తగినట్లుగా ఉప్పుని కూడా వేసుకోండి. అవసరాన్ని బట్టి కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి కొబ్బరి పచ్చడిని ఒక బౌల్లోనికి అయితే తీసేసుకుందామండి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఇలాగైనా తినొచ్చేయండి, లేదంటే తాలింపు పెట్టుకున్నామంటే రుచి అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి కోసం మనం తాలింపుని పెట్టుకుందాం. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఈ విధంగా పోపు గరిటెని పెట్టుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు వేసుకోండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే 2 ఎండుమిరపకాయలను కూడా వేసుకోండి. ఇందులోనే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని 2 చిటికెలంత ఇంగుని వేసుకొని తాలింపు విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు తాలింపుని మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చళ్ళలోనికి వేసుకొని మిక్స్ చేసుకున్నామంటే టేస్టీ అయినటువంటి పచ్చి కొబ్బరి చట్నీ రెడీ. ఓకే అండి, చూసారు కదా, ఈ చట్నీ వేడివేడి అన్నంలోనికైనా టిఫిన్స్లోనికైనా కానీ చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ పచ్చడి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.